ఇది ముండ్ల చెట్టు, నిమ్మకాయ చెట్టు. ఈ నిమ్మకాయ చెట్టు మీద ప్రతిరోజు నైట్ కాగానే ఇగో ఈ పిట్ట వచ్చి ఈడ ఆలుతుంది అన్నట్టు. నైట్ కాగానే వస్తుంది. అంటే దేవుడు దీనికి ఇంత మటుకు జ్ఞానం పెట్టిండు అన్నట్టు. నైట్ కాగానే వస్తుంది, ఇదే ప్లేస్కి వస్తుంది, ఇదే ప్లేస్లో ఆలుతుంది. మళ్ళీ ప్రొద్దుగల లేవగానే పోతుంది. అంటే అది ఎటు పోయినా మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చి ఆలుతుంది. ఒకటే పిట్ట ఈడనే వచ్చి ఈడనే పంటది. దేవుడు ఇంత మటుకు దీనికి జ్ఞానం పెట్టిండు అన్నట్టు. పిట్టే ఇది. ఎట్లా వస్తుంది అది, గుడ్ల గూప లెక్క వస్తుంది అది. మళ్ళీ పొద్దుగాల లేవగానే పోతుంది. నోరు తెరుస్తుంది. నైట్ కాగానే వస్తుంది. నైట్లో ఒకటే పిట్ట ఇది. అది ఒకటే వచ్చి అదే కొమ్మ మీద వాలి అదే కొమ్మ మీద పంటది. ప్రొద్దుగాల లేవగానే పోతుంది.